హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravati updates కి స్వాగతం. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మేము చేయడానికి మాకు పుషింగ్ ఇచ్చినట్టు అవుతుంది. అలాగే ఇది వచ్చేసి ఇప్పుడు అప్డేట్ వచ్చేసి రాష్ట్రంలో మరో 19,391 కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదం అయితే తెలిపిందండి. పెట్టుబడుల విషయంలో 2025వ సంవత్సరంలో టీమ్ వర్క్స్ ఎలాంటి ఫలితాలు సాధించాయో అలాగే 2026లో కూడా అదే ఉత్సాహంతో పనిచేయాలని మంత్రులకు అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. సూర్యలంక బీచ్ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ను అందించాలని ఆదేశించారు. అట్లాగే రాష్ట్రంలో 11,753 మందికి ఉద్యోగాలు కల్పించే దిశగా 19,391 కోట్ల పెట్టుబడులకు రాష్ట్రం పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదముద్ర అయితే వేసేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన ఎస్ఐబి పరిశ్రమ, పర్యాటక, ఫుడ్ ప్రాసెసింగ్ని ఇంధనం రంగాల్లో పెట్టుబడులకు సంబంధించి దీర్ఘంగా చర్చించింది. మొత్తం కూడా 14 సంస్థల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. అయితే ఈ 14 సంస్థలు ఎక్కడ ఎలాగా అంటే, అట్లాగే బాపట్ల జిల్లాలో అన్నా కోస్టల్ రిసార్ట్స్ 188 కోట్ల పెట్టుబడులు, దీనికి గాను 250 మందికి ఉద్యోగాలు కూడా లభిస్తున్నాయి. అట్లాగే సైవన్ యూనియన్పై కన్సార్షియం 184 కోట్ల పెట్టుబడులు ఆ సంస్థ పెట్టడానికి రెడీ అవ్వగా 196 మందికి అయితే ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే శుభం ఇంద్రనీర్ కన్సార్షియం 64 కోట్ల 84 లక్షల పెట్టుబడుల ద్వారా 100 మందికి కూడా ఉపాధి చూపనుంది. అలాగే సత్యసాయి జిల్లాలో వచ్చేసి ఇస్కాన్కి 425 కోట్ల పెట్టుబడులు కేటాయించగా 1035 మందికి గాను ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే అనంతపురం జిల్లాలో వచ్చేసి సంగం మిల్క్ ప్రొడ్యూసర్స్ సంస్థ 200 కోట్ల 82 లక్షల ద్వారా 245 మందికి ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే తిరుపతి జిల్లాలో నవ ఫుడ్ సెంటర్ సంస్థ 44 కోట్ల 42 లక్షల పెట్టుబడులు కేటాయించగా 500 మందికి ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే నాయుడుపేటలో వచ్చేసి వెబ్సోల్ రెన్యూవబుల్ సంస్థ 3,538 కోట్ల పెట్టుబడి కేటాయించగా 1980 మందికి ఉద్యోగాలు కల్పించనుంది. అలాగే నెల్లూరు జిల్లాలో వచ్చేసి టాటా పవర్ సంస్థ 6,675 కోట్లు పెట్టుబడులు కేటాయించగా 1000 మందికి గాను ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే నంద్యాల జిల్లాలో రామ్కో సిమెంట్ సంస్థ 1500 కోట్ల పెట్టుబడి కేటాయించగా 300 మందికి ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే కడప జిల్లాలో షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థ 5,571 కోట్లు కేటాయించగా 5,000 మందికి ఉపాధి కల్పించనుంది. అట్లాగే తిరుపతి జిల్లాలో ఎథీరియన్ ఎక్స్ప్లోరేషన్ గిల్డ్ సంస్థ 578 కోట్లు కేటాయించగా 382 మందికి అయితే ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే చిత్తూరు జిల్లాలో పయనీర్ క్లీన్ యాప్ సంస్థ 159 కోట్ల పెట్టుబడులు కేటాయించగా 600 మందికి ఉద్యోగాలు కల్పించనుంది. అట్లాగే విజయనగరం జిల్లాలో రాధిక వెజిటేబుల్స్ ఆయిల్ సంస్థ 234 కోట్లు కేటాయించగా 165 మందికి ఉద్యోగాలు కేటాయిస్తుంది. అలాగే అనకాపల్లిలో రిలయన్స్ కన్సూమర్స్ 30 కోట్లు పెట్టుబడులు కేటాయించగా దాదాపుగా కొన్ని వేల మందికి ఉద్యోగాలు కూడా కల్పించనుంది. రాబోయే 15 ఏండ్లలో 1000 కోట్ల ఆదాయం వచ్చేలా టూరిజం కార్పొరేషన్ ప్రణాళిక సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అలాగే సూర్యలంకలో అత్యంత సురక్షిత ప్రాంతం అన్న సీఎం బీచ్ టూరిజం రిసార్ట్స్పై మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేయాలని సూచించారు. సూర్యలంకతో పాటు సుల్లూరుపేట దగ్గర ఉన్న చిన్న చిన్న ద్వీపాలను బీచ్ టూరిజం కింద అభివృద్ధి చేయాలని, మాల్దీవ్స్ తరహాలో ఐలాండ్ ద్వీపాన్ని అభివృద్ధి చేయాలని దిశానిర్దేశం కూడా చేశారు. అలాగే 25,000 గదులు కనుక నిర్మిస్తే పర్యాటకులకు ఆకర్షించవచ్చని మరీ మరీ చెప్పారు. అలాగే పాపికొండలు, పోలవరం ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసే అంశంపై దృష్టి పెట్టాలని అన్నారు. అలాగే కోనసీమ పులికాటు విశ్లేష క్లస్టర్ని పర్యాటక క్లస్టర్గా అభివృద్ధి అవుతాయని సీఎం అన్నారు. అనంతపురం నుండి గండికోట వరకు టూరిజం క్లస్టర్ను పర్యాటక అవకాశం ఉందన్నారు. అట్లాగే 2000 ఏండ్ల చరిత్ర ఉన్న తిమ్మమ్మ మారుమూడు గూగుల్లో వ్యాప్తి చేయాలని చెప్పేసి అన్నారు. అట్లాగే ఆవకాయ ఫెస్టివల్, ఫ్లేమింగ్ ఫెస్టివల్, గండికోట ఉత్సవం, విశాఖ అరకు ఉత్సవం, Sea to Sky, AP travel మార్ట్ను ఘనంగా నిర్వహించాలని సూచించారు. అట్లాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చినప్పుడు రైతులకు ప్రయోజనం ఉంటుందని అన్నారు. ఆ సంస్థలతో సమావేశం ఏర్పాటు చేయాలని కూడా సూచించారు. ఫుడ్ ప్రాసెసింగ్ విషయంలో అయితే ఆంధ్రప్రదేశ్ ఛాంపియన్ అవ్వాలని అన్నారు. రైతులు ఉద్యానవనంలో వైపు మొగ్గు చూపుతున్నారు అని, ఇందుకు అనుగుణంగా ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేయాలని అధికారులను సూచించారు. స్పేస్ సిటీ కోసం కనీసం 5,000 ఎకరాలు అవసరం అవుతాయని అన్నారు. అట్లాగే విద్యుత్ రంగంలో అభివృద్ధి బాగా చేయాలని కూడా అధికారులను సూచించారు. అట్లాగే 4,500 కోట్లు ట్రూ అప్ ఛార్జీల భారాన్ని ప్రజలపై వేయకుండా ప్రభుత్వమే భరించాలని నిర్ణయించారని వెల్లడించారు. విద్యుత్ రంగంలో మనం చేసిన కృషి వల్లే డేటా సెంటర్స్ వచ్చాయని చంద్రబాబు విద్యుత్ రంగంలో పలు వివిధ రంగాల్లో పెట్టుబడులు కూడా బాగా వచ్చాయని హర్షం వ్యక్తం చేశారు. ఏపీకి గూగుల్ ఏఐ డేటా సెంటర్ని తీసుకురావడానికి లోకేష్ బాబు బాగా కృషి చేశారని చంద్రబాబు నాయుడు అయితే లోకేష్ గారిని కొనియాడటం కూడా జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you, thank you one and all.